Audio Jungle. Audio Jungle.
Ramana,
అందుకే అయిపో రాలేదని అదే పంపిద్దాం.
అదే వద్దులే రాని.
వస్తాను.
ఇంకోటి ఈ కార్యక్రమం కూడా మీరు చిన్న వీడియో తీసి అందరిని అడ్మిట్ పెట్టేసిన నా రంగస్వామి ఒకరినిద్దరిని అడ్మిట్ పెట్టేసిన గ్రూప్లో వీడియో తీయడము, బాగా గ్రూప్లో పెట్టడము, సంజయ్ నగర్ అని ఒక గ్రూప్లో పెట్టాం. మన గ్రూప్లోనే యాడ్ చేయండి. ఎక్కువ ఫోటోలు పెట్టద్దండి, ఒక వీడియో తీసేయండి అంతే, ఒక ఫోటో వీడియో.
రెండు, ఒక వీడియో ఒక ఫోటో సార్.
అమ్మాయి ప్రోగ్రామ్దే ఏమన్నా ఉంటే అమ్మాయి ప్రోగ్రాము,
మెయిన్ వచ్చి కింద సంజయ్ నగర్ కమిటీ అని పెట్టండి. ఇంకోటి మన గ్రూప్లో సభ్యుని కూడా యాడ్ చేయండి. అడ్మిన్ పెట్టినా కాబట్టి మన వాళ్ళందరికీ యాడ్ చేయండి. యాడ్ చేస్తే నీకు అవకాశం ఉంది. యాడ్ చేసి ఏంటంటే మనకు ఎప్పుడు కూడా గ్రూప్లో ఏం చేస్తారో మీరు ఏదైనా ఉన్నా కూడా మాకు దాంట్లో పెడతాం.
వేరే ఏంటి పెట్టిద్దాం దయచేసి.
వేరే పెట్టకుండా ఓన్లీ అమ్మవారి
అది గుడ్ మార్నింగ్,
అమ్మవారి
ప్రోగ్రాము,
గుడ్ ఆఫ్టర్నూన్.
ప్రోగ్రాము.
మన సేవా కార్యక్రమాలు పెట్టండి.
ఏంలే, ఎవరన్నా కానీ వేరే వేరే ఏ ప్రోగ్రాము పెట్టకోకుండా మన అమ్మవారికి ఏదన్నా జరిగితే అమ్మవారి ప్రోగ్రాం మాత్రమే పెట్టండి. ఆ దాంట్లో చౌడేశ్వరి అమ్మవారి దాంట్లో
ఎందుకంటే ఎందుకు చెప్తానంటే దాంట్లో
ఎందుకు?
టేబుల్
బోనాలు చేయాలని చెప్పేసి అమ్మవారి పుట్టినరోజుకి
అలా కాదు, పునాది అయిపోతే 17 అడుగులు పూడుస్తాను.
నేను ఫోన్ చేస్తాను, ఒకరోజు ముందు చేస్తాను, ఆదివారం చేస్తాను. రేపు చేస్తే సోమవారం నాకు చేద్దామని
పోతా శనివారం.
2 ఎకరాలు, ఆ 2 కూడా 3 వారాలు అయిపోతుంది. ఆ 3 వారాలు నిలబడుకొని ఉండాల, కూర్చుంది లేదు.
ఫోన్ చేసి ఫోన్ ఎత్తు మామ. పెద్ద కమిటీ వాళ్ళు వచ్చినారు,
అట్లా మంచి వీక్ అయిపోయింది. సెట్ అయిపోతే ఇంకా మా వాళ్ళు చూసుకుంటారు, నాతో కూడా పని లేదు.
స్వామిని తలుచుకున్నావా లేదా?
మనమే 14 చూసుకోవచ్చు.
రూమ్ ఇచ్చినారా?
ఫిట్టింగ్ అయిపోతే అయిపోయా, ఫిట్టింగ్ అయిపోయి ఇంకా పిల్లర్ పెడితే అయిపోతుంది.
అదే 14 24వ తారీఖు కమిటీ తరఫున ఇక్కడ రావడం ఎందువల్లంటే ఈ నెల 24వ తారీఖు అమావాస్య రోజున గురువారము మన చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయాలని చెప్పి, కానీ కొంతమంది చేయలేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ పరిస్థితిని బట్టి కొంచెంమంది ఎంకరేజ్ చేయలేక కొంచెంమంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని మనల్ని అందరినీ చేసే వాళ్ళని చేయని అందరినీ కలుపుకొని ఆ రోజు బాగా ఘనంగా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఆ రోజు చౌడేశ్వరి పుట్టినరోజు ఆ రోజు ప్రతి ఇంటికి మన తొగటవీర క్షత్రియులే కాకోకుండా
ఆపకాదు ఏ నిలబడాడా? నువ్వు కదా మొదటోడు పంచి కట్టుకునేవాడు. పూజారి వీడు, అమ్మాయి పూజారి.
రేగాటిపల్లి పూజారి.
అదే మళ్ళా.
అంటే దర్బార్ పూజారి కదా?
కాదు కాదు, అంతా రాయడిపల్లె.
ఇక్కడికి వచ్చినటువంటి మన తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరికీ పేరు పేరున నా నమస్కారములు.
మన పట్టణ తొగటవీర కమిటీ తరఫున మన దగ్గరికి మన అమ్మవారి గుడి దగ్గర రావడం ఎందువల్లంటే గాంధీనగర్ టు గుడి దగ్గరికి ఈ నెల 24 అమావాస్య గురువారం రోజున మన అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం ఘనంగా చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకోవడం జరిగినది. అందులో భాగంగానే మన గుడి దగ్గర రావడం జరిగినది. మన అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాన్ని మన ధర్మవరంలో 40 కమిటీలు ఉన్నాయి. అందులో సగం కమిటీలు బాగా చేస్తూ ఉంటారు. కొన్ని కమిటీలు ఆర్థిక పరిస్థితి ఇబ్బంది వలన వాళ్ళలో ప్రోత్సాహం లేక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళని ఐకమత్యం చేసుకుంటూ బోనాల కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టినాము. సగం చోట్ల బోనాల కార్యక్రమం చేస్తూ ఉంటారు, కొంతమంది చేయలేకుండా పోతూ ఉంటారు. ఈ బోనాల కార్యక్రమం అంటే మన జ్యోతులు ఏ విధంగా అయితే మగవాళ్ళ మన అమ్మవారికి జ్యోతులు ఎత్తుకొని ఏ విధంగా అయితే మనం చేసినామో అమ్మవారికి మీకు ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ దించుకొని ఆ తర్వాత వచ్చిన మహిళలకి ఒక అన్నదాన కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం.
యాడికి టిఫిన్ చేసినారా? అదా ఎదురు స్టవ్ పెట్టిందా?
స్టవ్ పెట్టినారు.
మాతాకి, చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి. ఇక్కడికి వచ్చినటువంటి మన తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మన తొగటవీర క్షత్రియ టౌన్ కమిటీ తరపున మన గీతానగరు చౌడేశ్వరి అమ్మవారి దగ్గరికి రావడం ఎందువలనంటే మన ఈ నెల 24వ తారీఖు అమావాస్య రోజున గురువారం రోజు మన శ్రీ చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం అంగరంగ వైభవంగా చేయాలని చెప్పేసి అని మా కమిటీ తరపున నిర్ణయించడం జరిగినది. ఎందువలనంటే ఎన్నో కార్యక్రమాలు మన జ్యోతుల కార్యక్రమం అద్భుతంగా చేసినాము. మన చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం మగవాళ్ళు ఏ విధంగా అయితే జ్యోతుల కార్యక్రమం ఏ విధంగా మనం చేసినామో అదేవిధంగా అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాన్ని మన మహిళలు తొగటవీర క్షత్రియ మహిళల చేత అలాగే ఇతర వాళ్ళ మహిళలు అందరం కలిపి ఐకమత్యంతో ఈ బోనాల కార్యక్రమం ఏర్పాటు చేయించేసి వాళ్ళను కూడా ఆధ్యాత్మికంగా మన అమ్మవారి కృపకు ముందుకు రావాలని చెప్పేసి అని వాళ్ళతో బోనాల కార్యక్రమం ఏర్పాటు చేయించేసి ఆ బోనాల కార్యక్రమం ప్రతి సందులో కూడా వాళ్ళ వాళ్ళ వార్డు కమిటీలను బట్టి వార్డు వార్డు తిరిగి వాళ్ళకి నచ్చిన ప్రకారంగా కట్టల దగ్గర దించుకొని ఈ కార్యక్రమం బాగా జయప్రదం చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నా.
వార్డు
మరీ ముఖ్యంగా తెలియజేయాలంటే ఈ అమ్మవారు ఇలవేలుపు మన తొగటవీర క్షేత్రంలో కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ పుట్టినరోజు కార్యక్రమం ప్రతి ఆనవాయితీ ప్రకారంగా మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది.
ముందు ముందు
వచ్చిన మహిళలకు భక్తాదులకు కూడా ఒక అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఈ కార్యక్రమానికి మా ఛాయశక్తులుగా చిన్నదే అయిండొచ్చు, కానీ మా తగ్గట్టుగా ఓ 25 చీరలు బియ్యము ప్యాకెటు, ఒక 5 కేజీలు కందిబ్యాలు, ఒక 5 కేజీలు చక్కెర, 5 కేజీలు రవ్వ కూడా ఇచ్చి మీకు కూడా మీ దగ్గర కమిటీ కలుపుకొని అన్నదాన కార్యక్రమం బాగా 40 కమిటీల్లో, ధర్మవరంలో ఉన్నటువంటి 40 కమిటీల్లో ఈ ప్రోగ్రాం బాగా జరగాలని చెప్పేసి అని కోరుకుంటూ మంచి సంకల్పంతో మొదలుపెట్టినాము.
ఇస్తున్నాము.
ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేసి అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండి మన ధర్మవరం ప్రజలకే కాకుండా పట్టణ ప్రజలందరికీ, అలాగే జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ కూడా ఆశీర్వాదం ఉండి అందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి అని, పాడి పంటలు బాగుండి, వ్యాపారాలు బాగుండి, అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి అని, ఆ అమ్మవారి ఆశీర్వాదం బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.